గమనించాడు వెంటనే గురువు యొక్క మనస్సుని. గమనించిన వాడే బలరామ సహితుడై గురుపుత్రుడు ఏ సముద్రంలో మరణించాడో సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్ర దేవతను అడిగేటాం, మా గురువుగారి పుత్రుడు లోపలికి వెళ్ళిపోయాడు, తీసుకురా బయటకు అన్నాడు. ఎప్పుడూ పోయి వాడిని తీసుకురావచ్చా అంటే దేవతలకు ఆ రకమైన శక్తి ఉంటుంది, అది వేరే విషయం. అప్పుడు సముద్రుడు, అయ్యా నేను కాదు చేసినది, నా లోపల పంచజనుడు అనేటటువంటి ఒక అసురుడు ఉండేవాడు, శంఖరూప రాక్షసుడు, అతడు ఆ గురుపుత్రుని సంహరించాడు అనగానే తిన్నగా వెళ్ళి ఆ పంచజుని సంహరించి ఆ శంఖాన్ని తీసుకుని ఊదుకుంటూ వచ్చాడు. అది పాంచజన్య శంఖం. అలా వచ్చిన వాడే ఊదుతున్నవాడు తిన్నగా యమపురికి వెళ్ళాడు. నరక నరకలోకం, నరకలోకం అనకూడదండి, సంయమనీపురం అనాలి. యముడు ఊరు వేరు, జైలు వేరు. నరకం యముడు పట్ట పట్టణ రాజధాని కాదు, అదైతే రోజు ఆ ఏడుపులు వింటూ కూర్చోవాలి ఆయన. జైలు వేరు, కోర్టు వేరు కదా. కనుక నరకం వేరు, సంయమనీపురం వేరు. అది ఆయన అంతఃపురం. అక్కడికి వెళ్ళి తిన్నగా కృష్ణుడు బలరామ సహితంగా ఏమిటండి అంటే ఆయన అవతారం ఇంకో గొప్పతనమే అది. అయితే వరుణలోకానికి వెళ్తాడు, సముద్రానికి వెళ్తాడు, ఈ నరకలోకానికి యమలోకానికి ఎక్కడికి వెళ్ళిపోతాడు. ఆయన సంచారాన్ని ఎవరు ఆపలేరు. కృష్ణస్తు భగవాన్ స్వయం అంతే. వెళ్ళి శంఖనాదం చేసేట ద్వారం దగ్గర యముడు, అది విష్ణువు శంఖనాదం అని వచ్చేట్టు బయటికి చూడండి. విష్ణు శంఖనాదం ఆయన, దాని పేరు పాంచజన్యమే, ఇప్పుడు దీని పేరు పాంచజన్యమే. బయటకు వచ్చాడు, చూస్తే కృష్ణ పరమాత్మ. వెంటనే రెండు చేతులు నమస్కరించాడు. స్వామి ఏమి ఆజ్ఞ అన్నాడు. లీలా మనుష్య హే విష్ణు యువయో కరవామకిం, లీలామానుష రూపధారివేనో నారాయణ, ఏం చేయమంటావంటే మా గురుపుత్రుడు నీ దగ్గరున్నాడుగా తీసుకురా అన్నాడు. వెంటనే బ్రతికించి తెచ్చేసాడండి ఈయన. మనకు వెంటనే డౌట్ రావచ్చు ఏమిటి అని. యముడు కాలాధిదేవత, ఒకడు పోయాడు అంటే కాలంలోనే పోతాడు, అందుకే కాలం మూడింది అంటూ ఉంటాం. ఒక టైం, ఆ కాలంలో అతని శరీరగత అణువులన్నీ కూడా ఎందులో చేరాలో అందరూ చేరిపోయాయి. ఆ కాలస్వరూపం తలచుకుంటే ఏ ఏ భూతములైంది ఏవేవి చేరాయో వాటన్నిటినీ తిరిగి సమీకరణ చేసి రూపాన్ని ఇవ్వగలరు, అది తెలుసుకోవాలి. ఆ కాలశక్తి యముడు. అందుకని ఆ యమలోకం నేను కూర్చున్నా అని అర్థం కాదు ఇక్కడ. ఎవడెక్కడున్నాడో కాలానికి తెలుసు, ఆ కాలం ఆ పని చేయగలదు. కాల కాలుడు శాసిస్తే, కాలం కూడా ఎవడి చేతిలో ఉందో ఆయన కృష్ణుడు, ఆయన అపాయింట్ చేస్తూ ఉన్నవాడు యముడు. ఆయన కాలానికి నియామకుడు, ఆయనకి నియామకుడు ఈయన, అసలు కాలస్వరూపు ఈయన. అందుకే విష్ణు ఆజ్ఞతో యముడు తిరిగి తీసుకొచ్చి ఇచ్చేసాడండి. అది కృష్ణుని యొక్క దయ అంటే. అలా చేసి తిన్నగా వచ్చి సాందీపనికి సమర్పించేశాడు. ఎవరివ్వగలరయ్యా ఇలాంటి గురుదక్షిణ? ఇందులో ఒక రహస్యం ఉన్నదయ్యా అన్నాడు. ఎందుకంటే గురుదక్షిణ యథాశక్తి ఇవ్వాలి. ఎలాగూ కొంతమంది యథాశక్తి ఇస్తున్నామని ఇలా తీస్తారు, తీసి వందల కట్లుంటే పది రూపాయలు తీసి యథాశక్తి ఇస్తున్నాను, మహాపాపం అంటారు ఇక్కడ.
గురువు డబ్బు ఆశించాడు తెలుసుకోండి, అతను పరమార్థం తెలుసు. వీడు ఆశించమన్నా ఆశించడు, ఇచ్చినా ఎందుకు ఇచ్చారు బాబు అంటాడు ఇక్కడ. అయితే విద్యకి ఇవ్వాల్సిన మర్యాద అది అంతే గ్రహించవలసినది. యథాశక్తి అంటే నువ్వు ఎంత చేయగలవో అంత చేయాలి. ఇది రఘుమహారాజు కథలో చాలా అద్భుతంగా రఘువంశమే చెప్తుంది. అయితే ఎవడైనా తన శక్తి కూడా చేయాలి కదా, మరి కృష్ణుడు ఆయన యథాశక్తి చేయాలి. ఆయన శక్తి ఏది? ఇది ఆయన శక్తి, విష్ణు శక్తి ఆయనది. అందుకే ఎవడూ చేయలేని శక్తి ఆయనది యథాశక్తి. ఆ శక్తి చూపించి ఇక్కడ పిల్లవాడిని బ్రతికించారండి. యథాశక్తి గురుదక్షిణ ఎవరివ్వగలరండి కృష్ణుడిలాగా? దీన్ని బట్టి గురువుల పట్ల మర్యాద, తల్లిదండ్రుల పట్ల మర్యాద ఎలా చూపిస్తున్నాడో చూడండి. ఇలా చెప్పిన కృష్ణ పరమాత్మ తిరిగి మళ్ళీ మధురా నగరానికి వచ్చాడు. వ్యవస్థ చక్కగా ఉన్నది.